My Oxford Year ఇది ఒక డ్రామా, రొమాన్స్ అండ్ కామెడీగా తీసుకొచ్చారు. మన తెలుగు ఆడియన్స్కి ఈ మూవీ పర్ఫెక్ట్గా కనెక్ట్ అవుతుందా లేకపోతే టైం వేస్ట్ అవుతుందా అనేది సింపుల్ క్లియర్గా చెప్పేస్తా. ప్లీజ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు క్లియర్గా చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది, ఓకేనా? ఇంకా ప్లీజ్ ఒక లైక్ కొట్టి కొత్త వాళ్ళైతే ఒక సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ అలా సపోర్ట్ చేసేయండి గైస్, చెప్తా. ప్లీజ్ అలా సపోర్ట్ చేయండి అంతే. కొట్టేశారా? Thank you. Spoilers లేకుండా స్టోరీ ఏంటంటే, అన్న ఈ అమ్మాయి, అన్న అంటే బ్రదర్ అని కాదు, ఆ అమ్మాయి పేరు, హీరోయిన్ పేరు. ఈ అమ్మాయి ఒక యాంబిషియస్, ఆ అమ్మాయికి ఒక డ్రీమ్ ఉంటుంది, ఆక్స్ఫర్డ్లో చదవాలని చెప్పి చిన్నప్పుడే డ్రీమ్ అనమాట. ఆ డ్రీమ్ కోసం ఆక్స్ఫర్డ్లో చదువుతూ ఉంటుంది. అదే టైంలో బ్రిటిష్ ఒక వ్యక్తి ఆ అమ్మాయికి పరిచయం అవుతాడు, ఆ తర్వాత ఫ్రెండ్ అవుతాడు, లవర్ అవుతాడు. అలా ఎమోషన్స్, లస్ట్, లవ్ అన్నీ షేర్ అవుతాయి. చివరికి తన డ్రీమ్ నెరవేరిందా లేదా, అసలు ఏం జరిగింది అనేది ఒక మెసేజ్గా తీసుకొచ్చారు. బట్ డ్రామా, రొమాన్స్ అండ్ లస్టే కొంచెం ఎక్కువగా చూపించేశారు ఈ సినిమాకి. నన్ను అడిగితే మరీ అంత ఇంట్రెస్టింగ్గా ఎగబడి చూడాల్సినంత కంటెంట్ కనపడలేదు. ఓకే పర్లేదు, ఒకసారి ట్రై చేయవచ్చు ఖాళీగా ఉన్నప్పుడు. అది కూడా కమర్షియల్ మూవీ ఫ్యాన్స్కి అయితే అస్సలు నచ్చదు guys. Only love, romance and emotions movies ఇష్టం ఉన్న వాళ్ళకి ఈ సినిమా నచ్చుతుంది నన్ను అడిగితే. అది కూడా ఒక యావరేజ్గా నచ్చుతుంది. వీళ్ళిద్దరు పర్ఫార్మెన్స్ బాగుంది, సినిమాటోగ్రఫీ ఓకే. నన్ను అడిగితే విజువల్స్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా ఒక యావరేజ్గా ఉంది. మరీ అంత హై ఇంపాక్ట్ కలిగించే సీన్స్ అయితే ఏం లేవు. కొన్ని ఎమోషన్ సీన్స్ ఓకే పర్లేదు అనిపించేసింది గైస్, అంతే. ఈ సినిమా మరీ అంత ఎక్స్పెక్టేషన్ చేసి ఎగబడి చూడాల్సినంత అవసరం అయితే లేదు, ఓకేనా? ఇంకా నా పర్సనల్ రీడింగ్ అయితే పక్కన ఇస్తాను. ఆల్రెడీ ఎవరైనా చూసుంటే మీకు ఎలా అనిపించింది కామెంట్లో మాత్రం తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఇంకా నా రివ్యూ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు Raja Rao Reviews. మళ్ళీ నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ రివ్యూలో కలుద్దాం. Thank you.